PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. cm ramesh ఈ పేరు తెలుగు రాజకీయాలంటే ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి దాదాపుగా తెలిసిన పేరే. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల్లో ఒకరిగా పేరు తెచ్చుకున్న ఆయన ఇప్పుడు అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా మొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగారు. తెలుగుదేశం పార్టీ తరపున రెండుసార్లు రాజ్యసభకు నామినేట్ అయ్యి పన్నెండేళ్ల పాటు ఎంపీగా సేవలందించి కేంద్ర ప్రభుత్వంలో ఎంతో మంది పెద్దలతో సన్నిహిత సంబంధాలు కలిగిన ఆయన పొత్తులో భాగంగా తెలుగుదేశం, జనసేన, bjpల ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటింపబడిన నాటి నుంచి నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి తన కుటుంబ సభ్యులతో సహా కలియతిరుగుతూ ఉండటమే కాకుండా రాష్ట్రం మొత్తం మీద ఎంపీల్లో అత్యధిక మెజారిటీ తానే అనకాపల్లి నియోజకవర్గం నుంచి సాధించబోతున్నానని ఎంతో ఆత్మవిశ్వాసంతో చెప్తున్న cm ramesh గారు అనకాపల్లిని అభివృద్ధి చేయడం విషయంలో పూర్తి చిత్తశుద్ధితో ఉంటానని, తనకున్న పరిచయాల్ని అనకాపల్లి అభివృద్ధికి ఉపయోగిస్తానని వ్యాఖ్యానిస్తున్నారు. లిక్కర్ వ్యాపారిగా తన వ్యాపార జీవితాన్ని మొదలుపెట్టి పారిశ్రామికవేత్తగా ఎదిగి తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి జాతీయ రాజకీయాల్లో తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్న cm ramesh గారి జీవితంలో ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. cm ramesh ఈ పేరు వినగానే రమేష్ గారి పేరు ముందు సీఎం అని రావడానికి కారణం ఏంటా అని ఎంతోమంది ఆలోచిస్తారు. ఏ ముఖ్యమంత్రినైనా కూడా పదవిలో ఉన్నంత వరకే సీఎం అంటారు. కానీ రమేష్ గారిని మాత్రం ఎప్పటికీ cm ramesh అనే అంటారు. దానికి కారణం ఆయన పూర్తి పేరు చింతకుంట మునయ్య రమేష్. cm ramesh గారు ఒక సామాన్య మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో మునిస్వామి నాయుడు గారి దంపతులకి పంతొమ్మిది వందల అరవై ఐదు జూన్ పన్నెండున కడప జిల్లా పోట్లదుర్తి గ్రామంలో జన్మించారు. రమేష్ గారి తల్లిదండ్రులకి మొత్తం ఆరుగురు సంతానం. ఆయనకు ఒక అన్నయ్యతో పాటు ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు సోదరీమణులు కూడా ఉన్నారు. పెద్ద తమ్ముడు క్యాన్సర్ కారణంగా మూడేళ్ల క్రితం మరణించారు. చదువు కంటే కూడా సమాజంలో ప్రజలతో కలిసిమెలిసి ఉండటం, ఆర్థికంగా ఎదగడంపైనే మొదట్లో దృష్టి పెట్టిన రమేష్ గారు మున్సిపల్ స్కూల్లోనే తన ప్రాథమిక విద్యని అభ్యసించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే తన ఇంటర్మీడియట్ పూర్తి చేసిన రమేష్ గారు ఆ తర్వాత డిగ్రీ డిస్కంటిన్యూ చేసి వ్యాపార రంగంలో అడుగుపెట్టి చిన్న వయసులోనే ఆర్థికంగా మంచి స్థాయిలో స్థిరపడ్డారు. వైన్ షాపుల ద్వారా తన వ్యాపార ప్రస్థానాన్ని మొదలుపెట్టిన ఆయన మొదటగా సంపాదించిన డబ్బుతో తన తల్లికి నగలు కొన్నారు. రమేష్ గారి కుటుంబం అంతా ఎప్పుడూ కలిసిమెలిసి ఉంటారు. అందరిది ఒకే మాట, ఒకే బాట. వెలమ సామాజిక వర్గానికి చెందిన రమేష్ గారు కడప జిల్లా రాజకీయాల్లో యుక్త వయసులోనే, అంటే తనకి ఇరవై ఏళ్ల వయసులోనే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలుగుదేశం పార్టీ తరపున రాజకీయాల్లో ప్రవేశించి పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసి అసెంబ్లీ, పార్లమెంటరీ ఎన్నికలకు చిత్తూరు జిల్లా ప్రచార కార్యదర్శిగా, ఎన్నికల పర్యవేక్షణ కమిటీ సభ్యుడిగా వివిధ హోదాల్లో పనిచేశారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్గా కూడా పనిచేశారు. ఆధ్యాత్మికంగా తమ కులదైవమైన చెన్నకేశవ స్వామిని ఎక్కువగా ఆరాధించే రమేష్ గారు స్వయం కృషితో ఎదిగిన నాయకుడని చెప్పొచ్చు. ఆయనలో ఉన్న సమర్థతను గుర్తించిన చంద్రబాబు గారు రమేష్ గారిని ఎంతగానో ప్రోత్సహించారు.
రమేష్ గారి వివాహం తిరుపతి పుణ్యక్షేత్రంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో శ్రీదేవి గారితో జరిగింది. వారి దంపతులకి ఇద్దరు కుమారులు రిత్విక్, రిత్విన్ ఉన్నారు. రమేష్ గారి వివాహానికి ఆ రోజుల్లోనే కర్ణాటక ముఖ్యమంత్రి బంగారప్ప గారు, ఆంధ్రప్రదేశ్ కీలక నేతలుగా ఉన్న చంద్రబాబు గారు, రాజశేఖర రెడ్డి గారు, ప్రస్తుతం తమిళనాడు సీఎంగా ఉన్న స్టాలిన్ గారితో పాటు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరు కావడం విశేషం. కాగా రమేష్ గారి సంతానం విషయానికి వస్తే ఆయన పెద్ద కుమారుడు రిత్విక్ గారికి వివాహమయ్యింది. ఆయన రమేష్ గారి వ్యాపార కలాపాలతో పాటు రాజకీయ అంశాలు కూడా పర్యవేక్షిస్తూ ఉండగా చిన్న కుమారుడు రిత్విన్ అమెరికాలో ఉన్నత విద్యని అభ్యసిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికల్లోనే రమేష్ గారు ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగాల్సి ఉంది. అయితే కొన్ని సామాజిక సమీకరణాల కారణంగా రమేష్ గారిని ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం కాకుండా రాజ్యసభకి ఎంపిక చేయాలని చంద్రబాబు గారు భావించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే వ్యాపార సంస్థను నెలకొల్పిన రమేష్ గారు తన వ్యాపార సామ్రాజ్యాన్ని తిరుగులేని రీతిలో విస్తరించడమే కాకుండా రోడ్లు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, విద్యుత్ ప్రాజెక్టులు మరియు ఇతర ఎనర్జీ ప్రాజెక్టులు, డిజైన్ అండ్ కన్స్ట్రక్షన్, మౌలిక సదుపాయాలు, రియల్ ఎస్టేట్ రంగాల్లో దేశంలోనే ఒక అగ్రగామి సంస్థగా తన సంస్థను నిలబెట్టారు. వేల కోట్ల రూపాయల పనులు తన సంస్థ ద్వారా వివిధ రాష్ట్రాల్లో జరిపించారు. అలా ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరిన క్రమంలోనే మరోవైపు సమాజానికి కూడా తనకు సాధ్యమైనంతలో సేవా కార్యక్రమాలు నిరంతరం చేస్తూనే ఉన్నారు రమేష్ గారు. తన కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి సహకారంతో కడప జిల్లాలో తన సొంత ఊరికి సమీపంలో మొత్తం ఆరు వందల కుటుంబాలకి తన పొలంలోనే గేటెడ్ కమ్యూనిటీ నిర్మించి స్థలాలు ఇవ్వడంతో పాటు ఇల్లులు కట్టించిచ్చి మంచి డ్రైనేజ్ సిస్టంతో పాటు ఇంటింటికి కుళాయి డిస్కనెక్షన్ కూడా వేయించి మరీ సొంత డబ్బులతో అందరికీ ఇచ్చి ఆ ప్రాంత ప్రజల హృదయాల్లో చెక్కు చెదరని కీర్తిని సంపాదించుకున్నారు. అంతేకాకుండా కడప జిల్లాలో ఎన్నో వాటర్ ప్లాంట్లు నిర్మించి ఎన్నో వందల గ్రామాలకి తాగునీరు అందేలా చేశారు. స్వయంగా వ్యక్తిగత ఖర్చులతో అవసరమైన చోట్ల రోడ్లు కూడా వేయించారు. ఆయన చేసిన సేవా కార్యక్రమాలకు గాను కర్ణాటక రాష్ట్రంలోని బీజాపూర్లో ఉన్న బిఎల్డిఈ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ను కూడా అందుకున్నారు రమేష్ గారు. ఆయనకి సొంతంగా ప్రత్యేక చార్టర్ ఫ్లైట్ కూడా ఉంది. ఎంతోమంది సినీ రాజకీయ రంగాల ప్రముఖులు ఆయన ఫ్లైట్లోనే తిరుగుతూ ఉంటారు. రెండు వేల పన్నెండు ఏప్రిల్ మూడు నుంచి రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ రెండు వరకు తొలిసారి తెలుగుదేశం పార్టీ తరపున రాజ్యసభ ఎంపీగా సేవలందించిన రమేష్ గారు ఆ తర్వాత రెండవసారి రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడు వరకు రాజ్యసభ ఎంపీగా సేవలందించారు. అయితే ఆయన తెలుగుదేశం పార్టీ తరపున రాజ్యసభ ఎంపీగా ఎంపికైనప్పటికీ కూడా ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవైన తెలుగుదేశం పార్టీకి చెందిన సుజనా చౌదరి, టీజీ వెంకటేష్, గరికపాటి మోహన్ రావు గారులతో కలిసి ఢిల్లీలోని bjp కేంద్ర కార్యాలయంలోని B J P working president J P Nadda గారి సమక్షంలో bjp లో చేరారు. ఉత్తమ పార్లమెంటేరియన్గా కూడా ఎంపికైన రమేష్ గారు రెండు వేల పదిహేనులో రియల్ ఎస్టేట్ నియంత్రణ మరియు అభివృద్ధి బిల్లుపై రాజ్యసభ ఎంపిక కమిటీ సభ్యుడిగా, గనులు మరియు ఖనిజాల అభివృద్ధి మరియు నియంత్రణ సవరణ బిల్లుపై రాజ్యసభలో కమిటీ సభ్యుడిగా, రెండు వేల పదహారులో రాజ్యాంగంలోని నూట ఇరవై మూడవ సవరణ బిల్లుపై రాజ్యసభ కమిటీ సభ్యుడిగా, రెండు వేల పదిహేడులో మోటార్ వాహనాల సవరణ బిల్లుపై రాజ్యసభ సెలెక్ట్ కమిటీ సభ్యుడిగా, bjp తరపున పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యుడిగా కూడా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ కీలక నాయకుడిగా రాయలసీమ ప్రాంతం మొత్తాన్ని సమన్వయం చేసుకుంటూ వైసీపీ ఎంతో బలంగా ఉన్న ఆ ప్రాంతంలో కూడా మంచి ఫలితాలను రాబట్టగలిగారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం ఏర్పాటు చేయాల్సి ఉన్న కడప స్టీల్ ప్లాంట్ కోసం రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవైన ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశారు cm ramesh. ఈ దీక్షకి దేశ స్థాయిలో పలువురు ప్రముఖ నేతల మద్దతు కూడా లభించింది. తెలుగుదేశం పార్టీ తరపున ప్రచార కార్యదర్శిగా, జిల్లా కార్యదర్శిగా, వైస్ ప్రెసిడెంట్గా వివిధ హోదాల్లో పనిచేసి తన సమర్థతను నిరూపించుకున్న తర్వాత రాజ్యసభ ఎంపీగా అవకాశాన్ని దక్కించుకున్నారు రమేష్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేనతో కలిసి bjp కి పొత్తు ఉన్నా లేకపోయినా కూడా వైజాగ్ నుంచి ఎంపీగా ఎన్నికల బరిలో దిగాలని భావించారు రమేష్. కానీ పొత్తులో భాగంగా bjp కి విశాఖపట్నానికి సమీపంలో ఉన్న అనకాపల్లి ఎంపీ టికెట్ దక్కడంతో అనకాపల్లి నుంచి ఎన్నికల బరిలో నిలిచారు ఆయన. అయితే రమేష్ గారు అనకాపల్లి నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారని bjp అధిష్టానం ప్రకటించడానికి ముందే పలు టీవీ ఛానల్స్తో పాటు సోషల్ మీడియాలో ఆ వార్త ప్రసారమైంది. దాంతో వైసీపీ అధిష్టానం మొత్తం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు, అలాగే ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు గాను ఇరవై నాలుగు ఎంపీ స్థానాలు కూడా ప్రకటించేసి కేవలం అనకాపల్లి స్థానానికి మాత్రమే చివరి వరకు అభ్యర్థిని పెండింగ్లో పెట్టింది. అంతకు ముందే మాడుగులి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు గారిని ఒప్పించి ఆయనకి అనకాపల్లి టికెట్ని కేటాయించింది. ముత్యాల నాయుడు గారు కూడా రమేష్ గారి లాగే వెలమ సామాజిక వర్గానికే చెందినవారు కావడం కూడా అందుకు ఒక కారణమని తెలుస్తుంది. అయితే ముత్యాల నాయుడు గారు cm ramesh నాన్ లోకల్ అభ్యర్థి, అసలు అనకాపల్లిలో ఎక్కడ ఏముందో, ఎన్ని మండలాలున్నాయో, గ్రామాలున్నాయో అయినా రమేష్కి తెలుసా అని ఒక మీటింగ్లో అడగడంతో వెంటనే దానికి కౌంటర్ ఇచ్చిన రమేష్ గారు, నాకు అనకాపల్లి గురించి అన్ని విషయాలు తెలుసు, తెలుసుకున్నా, నీతో పాటు అనకాపల్లి నియోజకవర్గ పరిధిలో వైసీపీ నుంచి పోటీ చేసే ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా కలిసి రండి, నేను ఒక్కనే వస్తా, మీకు ఎక్కువ అవగాహన ఉందో లేక నాకు ఎక్కువ అవగాహన ఉందో మీడియా సమక్షంలోనే తేల్చుకుందాం అని సవాల్ విసరడం చర్చనీయాంశమైంది. అంతేకాకుండా తనకున్న పరిచయాలతో తాను ఒక ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో తప్ప దేశంలో ఏ ముఖ్యమంత్రితో అయినా, కేంద్ర మంత్రితో అయినా, ప్రముఖ నాయకుడితో అయినా, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ చైర్మన్లతో అయినా మాట్లాడి అనకాపల్లిని అభివృద్ధి చేయగలనని, ఎమ్మెల్యే ఎన్నికల్లో అయితే అభ్యర్థిగా లోకల్ అయితే బాగుంటుందని, పార్లమెంటుకి సంబంధించి మాత్రం అభ్యర్థికి ఉన్న పరిచయాలు, పరపతి, సమర్థతతో పాటు తన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని తపన ఉంటే సరిపోతుందని రమేష్ వ్యాఖ్యానించారు. రమేష్ గారికి టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్నందుకు గాను అభినందనలు తెలియజేయడమే కాకుండా మద్దతు కూడా తెలిపారు. రమేష్ గారు మంచి వ్యక్తి అని, ఆయనకున్న పరిచయాలు అనకాపల్లి అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడతాయని ఆయన వివరించారు. చిరంజీవి గారు రాజ్యసభ సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికైన సమయంలోనే మొదటిసారి రమేష్ గారు కూడా రాజ్యసభ ఎంపీగా తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నికయ్యారు. ఆ సమయంలో చిరంజీవి గారితో రమేష్ గారికి మంచి అనుబంధం ఏర్పడింది. ఆ సమయంలో చిరంజీవి గారు ఎప్పుడు ఢిల్లీ వచ్చినా కూడా రమేష్ గారి ఇంట్లోనే బస చేసేవారు. అంతేకాకుండా ట్రిపుల్ ఆర్ సినిమాలో పాటకు గాను ఆస్కార్ అవార్డు రావడంతో అప్పుడు ఢిల్లీలోనే ఉన్న రామ్ చరణ్ గారిని, చిరంజీవి గారిని భారత హోంమంత్రి అమిత్ షా గారితో కలిసి రమేష్ గారు సన్మానించడం కూడా జరిగింది. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నేతలతో సన్నిహితంగా ఉంటూ మంచి పనులు చేయడానికి అందరినీ ఒప్పించగలిగే నేర్పున్న రమేష్ గారు తనకున్న ఆ ప్రతిభతోనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి ఎంతో సన్నిహితంగా మారారు. రమేష్ గారు ఎన్నికల సందర్భంగా ఫైల్ చేసిన అఫిడవిట్ ప్రకారం ఆయన కుటుంబానికి మొత్తం నాలుగు వందల తొంభై ఏడు కోట్లకు పైగా ఆస్తులున్నాయి. అయితే బహిరంగ మార్కెట్లో వాటి విలువ అంతకంటే చాలా ఎక్కువ ఉంటుందనే విషయం తెలిసిందే. కేవలం అద్దెల రూపంలోనే తనకి తన భార్యకి కలిపి నెలకి దాదాపుగా యాభై నుంచి అరవై లక్షల వరకు వస్తుందని చెప్పారు రమేష్ గారు. రమేష్ గారు మరియు ఆయన భార్య శ్రీదేవి గారికి కలిపి దాదాపు పదిహేను కేజీలకు పైగా బంగారం ఉన్నట్లు ప్రకటించిన రమేష్ గారు రెండు వేల పద్దెనిమిది రాజ్యసభ ఎన్నికల్లో ప్రకటించిన ఆస్తులు రెండు వందల యాభై ఎనిమిది కోట్లు కాగా ఆరేళ్లలో ఆయన ఆస్తులు దాదాపు తొంభై రెండు శాతం పెరగడం విశేషం. bjp రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా తనకి అవకాశం వచ్చిందని, అయితే తనకున్న పనుల రీత్యా పూర్తి స్థాయిలో సమయం కేటాయించలేనని భావించి ఆ అవకాశాన్ని తిరస్కరించానని చెప్పిన రమేష్ గారు ఒక్కసారి అనకాపల్లి ప్రజలు తనకి అవకాశం ఇస్తే ఎప్పుడూ రమేషే కావాలి అనేలా పనిచేస్తానని, ఇక్కడ యువతకి ఉద్యోగావకాశాలతో పాటు పేదలకు ఇల్లు, గ్రామాల్లో పట్టణాల్లో రోడ్లు, ఇక్కడ చెరుకు రైతుల ఆదాయం పెంచేలా ఇథనాల్ ప్లాంట్ల ఏర్పాటు, ఈ నియోజకవర్గంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, షిప్ యార్డ్, విద్యా వైద్య సదుపాయాలు మెరుగుపరచడం ఇలా ఎన్నో చేయాలని ఉందని చెప్పిన ఆయన ఆయిల్, గ్యాస్ మరియు పవర్ పర్చేస్ కోసం దేశం మొత్తం పదహారు లక్షల కోట్లు ఇతర దేశాలకు ఏటా కేటాయించాల్సి వస్తుందని, ఇథనాల్ ప్లాంట్లు చెరుకు ఉత్పత్తి ఎక్కువగా ఉండే అనకాపల్లి లాంటి ప్రాంతాల్లో నెలకొల్పడం వల్ల వాహనాలకు ఇంధనంగా ఇథనాల్ వినియోగంతో కాలుష్యం తగ్గడంతో పాటు ఎంతో డబ్బుని ఆదా చేయొచ్చని పేర్కొన్నారు. నాయకుడు అనేవాడు ఎలా పని చేయాలంటే ఆ నాయకుడు బ్రతికి ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ప్రజలు ఆయన్ని తలుచుకోవాలి, ఆ నాయకుడి పేరు చరిత్రలో నిలిచిపోవాలి అని చెప్పిన రమేష్ గారు సోషల్ మీడియాలో కూడా ఎంతో యాక్టివ్గా ఉంటారు. రమేష్ గారికి ఇన్స్టాగ్రామ్లో పదిహేడు వేల మంది, ట్విట్టర్లో ఇరవై నాలుగు వేల మంది, ఫేస్బుక్లో ఏకంగా డెబ్బై ఐదు వేల మందికి పైగా ఫాలోవర్లు ఉండటం విశేషం. అనకాపల్లి ఎంపీ స్థానానికి cm ramesh గారి పేరు ప్రకటించిన నాటి నుంచి ఆయనతో పాటు ఆయన తనయుడు రిత్విక్ గారు, శ్రీమతి శ్రీదేవి గారితో పాటు రమేష్ గారి తండ్రి ఎనభై ఆరేళ్ల మునిస్వామి నాయుడు గారితో సహా ఇంటిల్లిపాది anakapalli నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమానికి హాజరవుతూ ప్రజల్లో మమేకమవుతూ అందరినీ ఎంతగానో ఆకట్టుకోవడంతో పాటు కుటుంబ సభ్యుల్లా మారిపోయారని చెప్పచ్చు. ఆర్థికంగా కానీ హార్దికంగా కానీ ప్రత్యర్థులకి అందనంత వేగంగా ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్లిన రమేష్ గారు ఇక్కడ నుంచి ఖచ్చితంగా భారీ మెజార్టీతో విజయం సాధిస్తారని అంచనాలున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎంపీ ఎన్నికల్లో ఇక్కడ నుంచి వైసీపీ తరపున బీసెట్టి వెంకట సత్యవతి గారు ఎనభై తొమ్మిది వేల నూట తొంభై రెండు ఓట్ల భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. అయితే ఆ ఎన్నికల్లో anakapalli నియోజకవర్గ పరిధిలో ఉన్న ఏడు ఎమ్మెల్యే స్థానాల్లో వైసీపీ అభ్యర్థులే విజయం సాధించడంతో పాటు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో కలిపి ఏకంగా లక్షా ముప్పై తొమ్మిది వేల ఏడు వందల యాభై తొమ్మిది ఓట్లు వైసీపీ అభ్యర్థులు మెజారిటీ సాధించారు. అయితే ఎంపీ స్థానానికి క్రాస్ ఓటింగ్ జరగడంతో దాదాపు లక్షా నలభై వేల ఓట్ల మెజారిటీతో గెలవాల్సిన సత్యవతి గారు కేవలం ఎనభై తొమ్మిది వేల ఓట్ల మెజారిటీకే పరిమితం అవ్వాల్సి వచ్చింది. అయితే ఈసారి మాత్రం పరిస్థితి అందుకు పూర్తి భిన్నంగా ఉంది. క్రాస్ ఓటింగ్ జరిగితే ఎంపీ అభ్యర్థికి అనుకూలంగానే జరుగుతుందని, ఎమ్మెల్యే అభ్యర్థులు సాధించిన మెజారిటీలు కలిపితే వచ్చే మెజారిటీ కంటే కూడా రమేష్ గారికి ఎక్కువ మెజారిటీ వస్తుందని భావిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. anakapalli ఎంపీ స్థానానికి మొత్తం పదిహేను మంది అభ్యర్థులు పోటీ చేస్తుండగా ప్రధాన పోటీ మాత్రం కూటమి ఆధ్వర్యంలోని bjp మరియు వైసీపీకి మధ్య ఉందని చెప్పొచ్చు. గత ఎన్నికల్లో కూడా తెలుగుదేశం, జనసేన, bjp అభ్యర్థుల ఓట్లు కలిపితే ఇక్కడి నుంచి పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి కంటే ఎక్కువ ఓట్లే వచ్చి ఉండడంతో పాటు ఈసారి గతంలో మాదిరిగా వైసీపీ ప్రభంజనం లేకపోవడంతో ఖచ్చితంగా రమేష్ గారు మంచి మెజారిటీతో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాదొక చిన్న విన్నపం. మన ఛానల్లో మనం చేసే ప్రతి వీడియో వెనక ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే మీ లైక్స్, కామెంట్స్, షేర్స్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యులు ఒకరిగా చేరుకోండి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోలు రావాలనుకుంటున్నారో, ఎవరి బయోగ్రఫీ వీడియో చూడాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలతో మీ మిమిక్రీ ప్రవీణ్. Thank you.